మా నమస్కారం అయ్యగారు, నమస్కారం. నమస్కారం అమ్మా. నమస్కారం, నమస్కారం, నమస్కారం. రా దగ్గర రా తల్లి, రా. చిన్న చిన్న ఏమ్మా చాలమ్మా. ముఖ్యమంత్రి కాదులేపా, చంద్రబాబు నాయుడు. చాలమ్మా. చంద్రకొండెక్కి అప్పుడు వచ్చి మిమ్మల్ని ఆదుకుంటాం కానీ, డబ్బులు ఇస్తాం కానీ, రేషన్ కానీ, భోజనాలు కానీ ఏమమ్మా ఎవరు రాలా?
ఈ పాకలు వేసుకోవడానికి ఐదు వేలు అయిందండి ఒకటికి.
ఐదు వేలండి.
ఐదు వేలు అంటే రెండు వేలు ప్రకటించారంటే రెండు వేలు ఇంతవరకు లేదండి.
అవును చూసా, మొత్తం అటు నుంచి ఎక్కాము, ఎక్కి దిగుతుంటే అన్ని చూసా పాకలని.
అవునండి, అసలు ఒక్కొక్క రూపాయి కూడా ఆ రెండు వేలు ప్రకటించారు కానీ ఆ రెండు వేలు కూడా అందలేదు అసలు. ఏమి ఇప్పుడు పట్టలేని ల్యాండ్స్ కూడా ఉన్నాయండి. ఆ పట్టలేని ల్యాండ్స్ కూడా డబ్బులు లేవండి. ట్రైబుల్ కూడా ఉన్నాయి. అసలు వాటిని కూడా సర్వే చేయలేదండి. సరే ఎంఆర్ఓ గారు సర్వే చేస్తా సర్వే చేస్తా అని చెప్పేసి అట్లా అట్లా వదిలేశారు, అవి లేవు అని చెప్పేసి చాలా బాధపడుతున్నామండి. అది ఏం ఏముంటుందండి ఇక్కడ? రోగం వస్తే ఆరు లక్షలు ఏడు లక్షలు అయిపోతున్నాయండి.
అవును, డెంగ్యూ వచ్చింది ఇప్పుడు, మళ్ళీ డెంగ్యూ కూడా బాగా ఎక్కువైపోయింది, దోమలు బాగా పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి.
మలేరియా డెంగ్యూ వస్తున్నాయి. ఆ డబ్బులు ఏం సరిపోతాయండి మాకు? ఇప్పుడు మొత్తం ఇసుదొరలండి మొత్తం ఇవన్నీ.